అందరికీ జై భీమ్. ఉమ్మడి ప్రకాశం జిల్లా హెడ్ క్వార్టర్ ఒంగోలు, ఒంగోలు పార్లమెంటు సభ్యులుగా Magunta Srinivasulu Reddy Tdp తరపున గెలిచారు. అంటే గతంలో Ysrcp లో ఉన్నారు, ఈయన ఇప్పుడు tdp లో నుంచి పోటీ చేసి గెలవటం జరిగింది. సో అదేవిధంగా బాపట్లకి ప్రతిసారి ఇది ఎస్సీ కాన్స్టిట్యూషన్ కనుక ఈ పార్లమెంట్ స్థానం అనేది ప్రతిసారి ఏ పార్టీ అయినా కూడా ఒక కొత్త వ్యక్తిని తీసుకురావడం ఇక్కడ ఆనవాయితీగా మారింది. సో ఇప్పుడు తెలుగుదేశం పార్టీ శ్రీరామ్ మాల్యాద్రి గారికి ఇవ్వటం, Ysrcp నందిగం సురేష్ గారికి ఇవ్వటం, మళ్ళీ తెలుగుదేశం వచ్చింది. ఇప్పుడు ఎక్కడో తెలంగాణ నుంచి Tenneti Krishna prasad గారిని ఐపీఎస్ క్యాండిడేట్ అనమాట, ఆయన తీసుకురావడం జరిగింది. మరలా రేపు Ysrcp వస్తే మరో కొత్త నాయకుడిని అక్కడ తీసుకురావడం ఒక పరిపాటిగా మారిందనమాట. సో ఇక ఈ రెండు పార్లమెంట్ స్థానాలకు సంబంధించి ఒక డిస్కషన్ నడుస్తూ ఉంది. ఎందుకంటే Magunta Srinivasulu Reddy గారి పరిధిలో ఒంగోలు, కొత్తపట్నం, టంగుటూరు ఏరియా, సింగరాయకొండ వరకు కూడా, అంటే ప్రకాశం జిల్లా ఎండింగ్ వరకు కూడా ఉలవపాడు కాకుండా మిగతా ప్రాంతం అంతా కూడా ఒంగోలు పార్లమెంటు పరిధిలో ఉంటుంది. ఇది బేసికల్గా ఒంగోలు పార్లమెంట్లో ఉంటుంది. అది ఎవరైతే ఒంగోలు పార్లమెంట్ సభ్యులు ఉంటారో వాళ్ళు ఈ ప్రాంతాన్ని చూస్తూ ఉంటారు, ఎందుకంటే అది కొండేపి ప్రాంతం కనుక, కొండేపి నియోజకవర్గం కనుక. సో అదేవిధంగా ఒంగోలు నాగులుప్పలపాడు దగ్గర నుండి, అంటే santhanutalapadu నియోజకవర్గం అనమాట. santhanutalapadu నియోజకవర్గం, నాగులుప్పలపాడు, ఉప్పుగుండూరు ఈ ప్రాంతానికి, chirala, bapatla, bapatla దాటి repalle, ఇదంతా కూడా బాపట్ల పరిధిలో ఉంటుందన్నమాట. సో గతంలో స్థానికులు లేకపోతే పక్క జిల్లా వాళ్ళు, ఈ దగ్గర దగ్గరటువంటి వ్యక్తులు బాపట్ల నుంచి ఏ పార్టీ అయినా కూడా ఇక్కడ బాపట్ల పార్లమెంట్ స్థానం నుంచి పోటీ చేసే అవకాశం ఉండేది. కానీ ఈసారి కూటమి నుంచి ఒక కొత్త వ్యక్తిని, అంటే బీజేపీకి అనుకూలమైనటువంటి వ్యక్తిని కూటమి నుంచి బాపట్ల నుంచి పోటీ చేయించడం, ఇప్పుడు ఈ హోరాహోరీ పోటీలో ఆయన గెలవటం జరిగింది. సో ఇప్పుడు వీళ్ళిద్దరికీ, ఒంగోలు ఎంపీకి బాపట్ల ఎంపీకి కొంచెం ఇంటర్నల్గా బెడిసిందని చెప్పుకోవచ్చు. అంటే ఈయనే కాదు, మిగతా ఎంపీలతో కూడా, మచిలీపట్నం ఎంపీ కావచ్చు, అదేవిధంగా గుంటూరులో ఉన్నటువంటి ఎంపీలు కావచ్చు, కొంచెం డిస్టర్బెన్స్ అయితే నడుస్తూ ఉంది. ఎందుకంటే గతంలో ఎంపీలు అనేవాళ్ళు వారి పరిధిలో ఎక్కడా కూడా అనవసరమైనటువంటి విషయాల్లో ఏలు పెట్టరు. వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ కేంద్రం నుంచి వచ్చేటువంటి నిధులు ఏమన్నా ఉంటే వాటిని అక్కడ ఉపయోగించుకోవటానికి, వాటి ద్వారా వాళ్ళు ప్రజాసేవ చేసుకుంటూ నెక్స్ట్ మరలా అటు వాళ్ళ మార్క్ వేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ పార్టీని బలోపేతం చేస్తూ తిరుగుతుండే పరిస్థితి జనరల్గా ఎంపీలకు చేయాల్సిన పరిస్థితి. ఎందుకంటే స్థానికంగా ఎమ్మెల్యేలు ఉంటారు, వాళ్ళల్లో కొంతమంది మంత్రులు అవుతూ ఉంటారు. వాళ్ళు పార్టీని బలోపేతం చేసేటప్పుడు వీళ్ళ సపోర్ట్ తీసుకుంటూ కేంద్రంలో వీళ్ళు చక్రం తిప్పడానికి ఉపయోగకరంగా ఉంటారనేది ఎంపీ వాదన. ప్రస్తుతానికి నడుస్తున్న పరిస్థితులు అయితే ఇవే. అంతేగాని వాళ్ళే ప్రజాసేవ చేస్తారని కాదు. అసలు అందులో ఎంపీ స్థానంలో ఉండే ప్రతి ఒక్కళ్ళు కూడా రిటైర్డ్ ఐఆర్ఎస్, ఐపీఎస్లు, ఇంకా పెద్ద క్యాడర్సు, లేదా ఒక బిజినెస్ పీపుల్, డాక్టర్స్, యాక్టర్స్ ఇలాంటి వాళ్ళు ఎంపీ స్థానానికి ఎక్కువగా వెళ్తూ ఉంటారు అన్నమాట. సో కానీ ఇక్కడ ఒంగోలు పార్లమెంట్ సభ్యులు, అదేవిధంగా బాపట్లకు సంబంధించి బాపట్ల పార్లమెంట్ సభ్యులు కృష్ణప్రసాద్ గారికి, అదేవిధంగా Magunta Srininvasareddy గారికి కొంచెం డిస్టర్బెన్స్ నడుస్తుంది. ఇది ఇంటర్నల్ కోల్డ్ వార్ జరుగుతుంది అనమాట. ఎందుకంటే సముద్ర ప్రాంతానికి సంబంధించి వారు ఇసుక కావచ్చు, ఏదైనా అంటే ఇక అఫీషియల్గా ఈ వార్త అయితే బయటికి రావట్లేదు, కానీ దీనికి సంబంధించి కొంత డిస్టర్బెన్స్ అయితే నడుస్తూ ఉంది. ఇది గతంలో కూడా కొన్ని పత్రికలు ఇంటర్నల్గా చాలా స్మూత్గా పేర్లు చెప్పకుండా రాశారు, కానీ మనమైతే బహిరంగ పేర్లు చెప్తూనే చెప్తున్నాను అనమాట. సో ఈ విధంగా వీళ్ళిద్దరి మధ్య దానికి సంబంధించి కావచ్చు, లేకపోతే ఇంకా పొలిటికల్గా ఏమన్నా ఉన్నాయో తెలియదు, కానీ మొత్తం మీద మాత్రం కోల్డ్ వార్ అయితే నడుస్తూ ఉంది. ఇది అధిష్టానం దాకాతో కూడా తెలిసింది. వాళ్ళు ఇంతవరకు ఎలా వీళ్ళిద్దరిని కూర్చోబెట్టి మాట్లాడారా లేకపోతే ఏంటనేది కొంచెం ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే గతంలో ఉన్నటువంటి బాపట్ల ఎంపీలు ఎస్సీని రిజర్వ్డ్ అయినప్పుడు కూడా ఎవరు ఏంటి అనేది కొంచెం చూసుకొని నడిచేది, ఎందుకంటే స్థానికులు కాబట్టి. ఇప్పుడు నాన్ లోకల్ కాబట్టి నాన్ లోకల్ మా మీద పెత్తనం చేసేది అంటూ స్థానిక ఎమ్మెల్యే, chirala ఎమ్మెల్యే కావచ్చు, repalle ఎమ్మెల్యే కావచ్చు, అదేవిధంగా ఒంగోలు ఎమ్మెల్యే కావచ్చు, వీళ్ళందరూ కూడా ఎంపీలు హవాని తగ్గిస్తూ మేము స్థానికంగా ఉన్నాము, మేము ఎక్కువ ఖర్చు పెట్టాం, పార్టీకి మేము ఎక్కువ కృషి చేసాం, మేము సంపాదించుకోవాలి, అంతేగాని ఎంపీ స్థానంలో మీరు సంపాదించుకునేది మీరు కూడా సపరేట్గా మాలాగా బిజినెస్ పెట్టాలి, మీరాగా మాలాగా మీరు కూడా చేస్తే ఇక మీకు మాకు తేడా ఏముంది, మేము రేపొద్దున పార్టీకి ఫండ్ ఇవ్వాలన్నా, పార్టీని బలోపేతం చేయాలన్నా, మీటింగ్లకి జనాన్ని తీసుకురావాలన్నా ఇవన్నీ కూడా మాకు పెద్ద ఖర్చుతో కూడినటువంటి వ్యవహారాలు. సో మీరు ఇప్పుడు మీరు కూడా ఇదే వ్యవహార శైలిలోకి వస్తే మేము ఎలా చేయాలంటూ దీన్ని సీఎం దాకా కూడా పంచాయతీకి తీసుకెళ్ళిన పరిస్థితులు ఉన్నాయి. సరే, సీఎం గారు ఏం చెప్పారు ఏందనేది కూడా కొంచెం అది పర్సనల్గా సీక్రెట్గా జరిగినటువంటి విషయం అనమాట. సో మొత్తం మీద వీళ్ళిద్దరి మధ్య మాత్రం కోల్డ్ వార్ జరుగుతూ ఉంది. దాన్ని అధిష్టానం ఏ విధంగా సరిచేశారు, ఇద్దరిని ఎలా సెటరేట్ చేశారు అనేది మాత్రం ఇంతవరకు అయితే బయటికి రాలేదు. కానీ మొత్తం మీద మాత్రం బాపట్లకి ఒంగోలు ఎంపీలు ఇద్దరు కూడా కొంచెం డిస్టర్బెన్స్ నడుస్తూ ఉంది. అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యేలు కూడా వారి వారి ఎంపీలతో కొంచెం డిస్టర్బెన్స్ నడుస్తూ ఉంది. సో ఇది బాపట్ల ఎంపీ, ఒంగోలు ఎంపీ పరిస్థితి.